మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Malkajgiri అంటేనే అదో మినీ ఇండియా. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద లోక్సభ స్థానంగా గుర్తింపు పొందింది. అక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధిస్తే ఆ తర్వాత leader లైఫే టర్న్ అవుతోంది. అక్కడ గెలవడం అంటే నక్కతోకను తొక్కినట్లే. ఇంతకీ ఆ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచిన లక్కీ లీడర్లు ఎవరు? ఈసారి ఆ సీటు నుంచి గెలిచే అదృష్టవంతుడెవరు?
రాజకీయాల్లో రాణించడం ఆషామాషీ కాదు. పోటీ చేసి గెలవడం, ఒకవేళ గెలిచినా మంత్రి పదవి దక్కాలంటే ఆ పార్టీ అధికారంలోకి రావాలి. రాజకీయ సమీకరణాలు, అదృష్టాలాంటివన్నీ కలిసొస్తేనే మంత్రిగా ఏమైనా ఛాన్స్ ఉంటుంది. కానీ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పడిన malkajgiri Lok Sabha స్థానంలో మాత్రం గెలిచిన నేతల స్టార్ గిర్రున తిరుగుతోంది. ఊహించని విధంగా నాయకులు నెక్స్ట్ లెవెల్కు చేరుకుంటున్నారు. దీంతో ఇక్కడి నుంచి పోటీ చేసి గెలవాలనే ఆసక్తి చాలా మంది నేతల్లో కనిపిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో malkajgiriని లోక్సభ స్థానంగా ప్రకటించారు. జనరల్ స్థానం. ఈ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. మేడ్చల్, malkajgiri, కంటోన్మెంట్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్ ఇవన్నీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనివే. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి malkajgiri Lok Sabha స్థానానికి ఎన్నికలు జరిగాయి. అప్పట్లో congress అభ్యర్థిగా సర్వే సత్యనారాయణ, bjp నుంచి ఇంద్రసేనారెడ్డి, ప్రజారాజ్యం పార్టీ నుంచి దేవేందర్ గౌడ్ ప్రధానంగా పోటీ పడ్డారు. సర్వే సత్యనారాయణకు సిద్దిపేట సిట్టింగ్ స్థానం అయినప్పటికీ నియోజకవర్గాల పునర్విభజనలో రద్దయింది. దాంతో ఆయన్ని malkajgiri నుంచి congress పార్టీ బరిలో దింపింది. కొత్తగా ఏర్పాటైన నియోజకవర్గంలో తొలి ఎంపీగా గెలిచారు సర్వే సత్యనారాయణ. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల పన్నెండులో మంత్రివర్గ విస్తరణలో సర్వే సత్యనారాయణను కేంద్ర మంత్రి పదవి వరించింది. ఏకంగా కేంద్ర రవాణా శాఖ సహాయ మంత్రి అయ్యారాయన. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఆ సీటు ఎంత లక్కీనో అందరికీ తెలిసొచ్చింది. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేశారు చామకూర మల్లారెడ్డి. అనూహ్యంగా విజయం సాధించారు. కొద్ది కాలానికి ఆయన brs పార్టీలో చేరారు. ఆ తర్వాత మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. brs ప్రభుత్వంలో కార్మిక మంత్రి పదవి దక్కించుకున్నారు. స్టేట్ వైడ్ ఫోకస్ అయ్యారు మల్లారెడ్డి. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ స్థానం నుంచి ఓడిపోయారు రేవంత్ రెడ్డి. దాంతో రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆ సమయంలో రేవంత్ రెడ్డి కన్ను malkajgiriపై పడింది. ఎలాగోలా అధిష్టానాన్ని ఒప్పించి ఎంపీ టికెట్ దక్కించుకున్నారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో malkajgiri నుంచి రేవంత్ రెడ్డి ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన పొలిటికల్ లైఫ్ కొత్త టర్న్ తీసుకుంది.
తెలంగాణ congress అధ్యక్ష పదవి కోసం ఎందరో సీనియర్లు లైన్లో ఉన్నా రేవంత్ రెడ్డికి అదృష్టం కలిసొచ్చింది. అవరోధాలను అధిగమించి congress అధిష్టానాన్ని ఒప్పించి టీపీసీసీ అధ్యక్షుడయ్యారు రేవంత్ రెడ్డి. అప్పటికే రాష్ట్రంలో congress పార్టీ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. congress రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక రెట్టింపు ఉత్సాహంతో పనిచేశారు రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన నేతృత్వంలో congress పార్టీ విజయమో వీరస్వర్గమో అన్నట్లు తలపడింది. అప్పటికే రెండు పర్యాయాలు అధికారాన్ని కైవసం చేసుకుని హ్యాట్రిక్ టార్గెట్తో బరిలోకి దిగిన brs ఓడించింది. congress నేతలంతా శక్తి వంచన లేకుండా కృషి చేయడంతో కారు పార్టీకి బ్రేకులు వేయగలిగారు. congress అధికారంలోకి రావడంతో ఏకంగా ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి. ఎందరో సీనియర్లున్నా ఆయన్నే అధికార పీఠంపై కూర్చోబెట్టింది congress అధిష్టానం. సర్వే సత్యనారాయణ నుంచి తీసుకుంటే ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి దాకా నేతలకు malkajgiri కలిసొచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు malkajgiri నుంచి పోటీ చేసిన గెలిచిన నేతలను అదృష్టం వరించడంతో ఇప్పుడు చాలా మంది నేతలు ఇక్కడి నుంచి పోటీకి ఆసక్తి చూపుతున్నారు. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో అదృష్ట దేవత ఏ నేత తలుపు తడుతుందో చూడాలి మరి.